నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఎలాంటి ఒక కష్టం వచ్చినా కూడా మనం అమ్మవారిని తలుచుకొని ఎలాంటి పూజలు చేస్తే కనుక మనకి మంచి జరుగుతుందో ఇంతవరకు కూడా చేస్తూనే వస్తూ ఉన్నామండి. అంతేకాకుండా ఎన్నో పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. ఇంకా కూడా మన ఛానల్లో ఏంజల్ నెంబర్స్ గురించి కానీ స్విచ్ వర్డ్స్ గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నామండి. కానీ ఇంతవరకు కూడా మన ఛానల్లో చెప్పని ఒక విషయం ఏంటి అని అంటే పట్టిక గురించి అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది పట్టికని ఎలా ఉపయోగించాలి, నిజంగా పట్టిక కూడా మనకి ఎంతగా మేలు చేస్తుంది, దానివల్ల ప్రతిఫలాలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఈ పరిహారాన్ని మీరు ఒక ఆదివారం నాడు కనుక చేస్తే ఎలాంటి కష్టంలో ఉన్న వాళ్ళైనా సరే ఎలాంటి కష్టంలో ఎలాంటి పరిహారం చేయాలి అనేది ఈ పట్టిక ద్వారా చేయటం అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి అక్క మాకు ఈ వీడియో చాలా ఈజీగా ఉందక్క, ఇది మేము అనుకోలేదక్క, ఊరికే మనసులో అనుకుని తలుచుకొని చేశానక్క, నేను నిజంగా నాకు ఫలించింది. మా ఇంట్లో ఫోటో లేదక్క, అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు, అయినా సరే పరిహారాలు ఒక చిన్న దీపారాధన చేశాను. లేదంటే నేను ఒట్టి మనసులో అనుకున్నానక్క, నా బిడ్డకి ఒంట్లో బాగోనప్పుడు మనసులో అనుకున్నాను అమ్మవారి మంత్రాన్ని, నాకు వెంటనే ఫలించింది అని అమ్మవారిని పరిచయం చేశారక్క. నిజంగా అసలు అమ్మవారి గురించి మాకు తెలియనే తెలియదు అనే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు అమ్మవారు ఒక చేయూతనిస్తూ ఈ కలికాలంలో మనకి కలియుగ దైవంగా అందరికీ కూడా చాలా తోడుగా ఉంటూ ఎలాంటి నియమ నిబంధనలు అనేవి మనం పాటించినా పాటించకపోయినా అమ్మవారు మనల్ని కాపాడుతూనే ఉన్నారండి. అంటే నియమాలు అంటే నిజంగా స్నానాలు చేయకుండా పూజలు చేయటం అలాంటివి కాదండి. ఒకవేళ మనం కష్టమని అమ్మవారిని అడిగినప్పుడు అది ఒక పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు కూడా, అంటే చాలామంది కూడా అండి పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మన అమ్మవారిని తలుచుకోకూడదు, అమ్మవారి మంత్రాలు పనిచేయవు అనుకుంటే కనుక మనకి మంచిది కాదు అని కూడా చెబుతూ ఉంటాం కదా. అటువంటి టైంలో మనకి వేరే దారి లేక పీరియడ్స్లో ఉన్న వాళ్ళేనండి, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు కానీ డెలివరీ టైంలో ఉన్న వాళ్ళు కానీ నిజంగా మాకు అమ్మవారిని తలుచుకున్నప్పుడు మాకు చాలా బాగా పనిచేసిందక్క, అంటే స్టొమక్ పెయిన్ అది మాకు తగ్గడం కానీ నిజంగా అన్నిటికీ కూడా అమ్మవారి మంత్రాలు చాలా బాగా పనిచేస్తున్నాయని ఎంతోమంది చెప్పబట్టి మనం కూడా స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నామండి. ఇంకా అలాంటి విధంగా ఈరోజు చూడబోయే ఒక విషయం ఏంటి అని అంటే ఒక పట్టిక గురించి మనం తెలుసుకోబోతున్నామండి. పట్టిక అంటే మీ అందరికీ తెలుసండి. ఈ పట్టిక నిజంగా అండి మనకి వైట్ కలర్లో ఒక పట్టిక బెల్లంలాగా ఉంటుంది, కానీ నేను చెప్పేది పట్టిక గురించి అండి. ఈ పట్టికని నిజంగా నీళ్ళల్లో వేస్తే కనుక ఎలాంటి నీళ్ళైనా సరే చక్కగా తెల్లగా స్వచ్ఛంగా మారిపోతాయండి. అంటే ఒక పసుపు నీళ్ళల్లో కానీ లేదంటే మురికి నీళ్ళల్లో ఏదైనా వేసామనుకోండి, ఈ పట్టికని అందుకోసమే వాడుతూ ఉంటారండి. ఇక్కడ చెన్నైలో చాలా వరకు కూడా అందరిళ్లలో పచ్చగా ఉంటాయండి నీళ్లు, పసుపు కలర్లో ఉంటాయి కాబట్టి ఈ పటికని కట్టి నీళ్ళల్లో వేస్తే కనుక నీళ్ళన్నీ కూడా తెల్లారేసరికి తెల్లగా పేరుకుపోతాయి అన్నమాట. ఆ పసుపు కలర్ అంతా కిందకి వెళ్ళిపోయి చక్కగా నీళ్లు తెల్లగా అయిపోతాయండి. అంత శక్తి ఉందండి ఈ పటికకి. అలాంటిది మనకి ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా కష్టాలన్నీ కూడా చక్కగా కిందకి తోసేసి మనం చక్కగా సంతోషంగా ఉండగలిగే శక్తిని పైకి తీసుకురాగలిగే శక్తి ఈ పటికకి ఉందండి. అటువంటి సమయంలో మనకి ఎలాంటి కష్టం వచ్చినా కూడా ఈ పటికను మనం ఉపయోగించవచ్చండి. చాలామంది అండి ఫేస్కి రాసుకోవడానికి, ఫేస్ మీద మొహం మీద మనకి తెల్ల తెల్ల మచ్చలు వస్తూ ఉంటాయి, సోబి మచ్చలు లాంటివి వస్తూ ఉంటాయి కదా, వాటికి ఈ పటికను ఉపయోగిస్తే కొంచెం తడి చేసి ఆ నీటిని మనం ఫేస్ మీద రాసామనుకోండి, అంటే మచ్చలు ఉన్న చోట రాస్తే తగ్గిపోతాయని కూడా మనకి తెలియజేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా ఈ పటిక ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మన ఇంటికి ఒక నరదిష్టి ఉందనుకోండి, నరదిష్టి ఉంటే కనుక అప్పుడు ఏం చేస్తాం మనం? నరదిష్టి ఉందంటే ఏ పని కూడా మనకి సవ్యంగా జరగదు. బయటికి వెళుతూ ఉంటే కనుక కాళ్ళు తగులుతూ ఉంటాయి, గుమ్మానే తగిలి కాళ్ళకి దెబ్బలు తగలటం, కింద పడిపో ఉండటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అందువల్ల చాలామంది కూడా అండి ఏం చేస్తూ ఉంటారు అని అంటే ఇలాగా పట్టికకి కొంచెం ఒక నల్ల దారాన్ని కట్టేసి మీ గుమ్మానికి కట్టండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి నరదిష్టి ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోతుందండి. ఒకవేళ మనమే వచ్చేసి బయట నుంచి లోపలికి వస్తూ ఉంటాం, ఇంట్లోకి వెళుతూ ఉంటాం, ఇంట్లో నుంచి బయటకు వెళుతూ ఉంటారు. ఎవరు వచ్చినా సరే ఎవరి మనసులో ఏముంటుంది అనేది మనకు తెలియదు కాబట్టి అది బయటికి వెళుతూ వస్తూ ఉన్నప్పుడల్లా ఆ పట్టిక అనేది తల మీద మనకి పైన వేలాడుతూ ఉంటుంది కదండి. ఇప్పుడు ఈ గుమ్మానికి మధ్యలో వచ్చేసి కొంచెం ఆ గుమ్మానికి మీరు ఏదైనా మేకులు కానీ ఏదైనా గుమ్మానికి పైన కడుతూ పైన ఒక మేకును కొట్టి ఈ పట్టికను ఏం చేస్తారంటే నల్లదారానికి కట్టేసేసి పట్టికను వేలాడదీయండి. వేలాడదీసినప్పుడు గుమ్మంలోకి వెళ్ళినప్పుడల్లా బయటకు వచ్చినప్పుడల్లా ఎవరు వచ్చినా వెళ్ళినా సరే ఆ నరదిష్టి అనేది మన వరకు రాకుండా ఉంటుందండి. ఇది చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇంకోటి ఏంటి అని అంటే మనకి ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా మనకి ఈ సమస్య నుంచి బయటపడాలి అని అనుకున్నప్పుడు చాలా ఇన్స్టెంట్గా రిజల్ట్ని ఇవ్వగలిగే శక్తి ఈ పటికకు ఉందండి. అప్పుడు ఏం చేయాలి అని అంటే చిన్న పటిక ముక్క, చిన్న ముక్క చాలండి. ఆ ముక్కని మనం ఎక్కడైనా బయటకు వెళుతున్నాం అనుకోండి, ఈ పని సక్సెస్ అవ్వాలి, ఈ రోజైనా సరే అవుతుందా లేదా అని అనుకున్నప్పుడు చిన్న ముక్కని మన పాకెట్లో జేబులో వేసుకొని బయటికి వెళ్ళొచ్చు అండి జెంట్స్ అయితే కనుక. లేదు లేడీస్ అనుకోండి, నాకు ఎన్నో రోజుల నుంచి ఆటంకమైందక్క, ఈ పట్టికతో కనుక ఈరోజు నిజంగా నా బయటికి వెళితే కనుక సక్సెస్ అవుతుంది అని అనుకుని వెళ్ళే వాళ్ళు నిజంగా సక్సెస్ అయ్యి తిరిగి వచ్చారండి. అందువల్ల ఆ పట్టిక ముక్కని మీరు ఒక హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని కూడా వెళ్ళొచ్చు. లేదక్క నాకు నిజంగా రాత్రిపూట పడుకునేటప్పుడు చాలా వరకు కూడా చెడ్డ కలలు వస్తున్నాయి, నిజంగా ఈ కలల నుంచి బయటపడాలంటే నాకు మార్గం అనేది కనిపించట్లేదు, ఎన్నో పరిహారాలు చెప్పారక్క, మేము చేశాము, మాకు ఇంకా జరగలేదు అని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ పట్టికతో చేసే పరిహారాన్ని కూడా ప్రయత్నించండి ఫ్రెండ్స్. చిన్న పట్టిక ముక్కని తీసుకోండి. ఆ పట్టిక ముక్కని మీరు పడుకునేటప్పుడు దిండు కింద పెట్టుకొని పడుకోండి ఫ్రెండ్స్. రాత్రిపూట ఆదివారం పూట చేయండి ఫ్రెండ్స్ ఈ పరిహారం. ఏదైనా సరే ఈ పటికతో చేసే పరిహారం అనేది ఆదివారం చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. మీరు గుమ్మం ముందు వేలాడదీయటం కానీ, లేదంటే కనుక చక్కగా దిండు కింద పెట్టుకొని మీరు పడుకోవడం కానీ, ఏం కష్టపడాల్సిన అవసరం అనేది లేదు. ఈ పటికను ఉపయోగించేటప్పుడు మీరు ఎలాంటి నియమాలు పాటించాలక్క, ఒకవేళ నాన్ వెజ్ తినేసాము, పీరియడ్స్లో ఉన్నాము, మైలు ఉందక్క మాకు అని ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం అనేది లేనే లేదు. ఒక చిన్న ముక్కని మీ గుమ్మం ముందు కట్టండి. అంతేకాకుండా అండి, ఒక చిన్న ముక్కని, పటిక ముక్కని మీరు ఏం చేస్తారంటే స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో కూడా వేసుకొని ముందుగానే, కొంచెం వెంటనే కరగదండి అది, అందువల్ల ఒక అరగంట ముందుగానే ఆ నీళ్ళల్లో బకెట్లో వేసేసి ఉంచితే చక్కగా ఆ నీళ్ళతో స్నానం చేయండి. చక్కగా హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఎలాంటి చర్మ వ్యాధులు అనేవి మనకి రావండి. చాలా బాగా పనిచేస్తుంది నిజంగా. రాత్రిపూట మనకి ఇప్పటికిప్పుడు మొన్నటికి మొన్న కూడా చాలామంది అక్క చిన్న పటిక ముక్కని మేము దిండు కింద పెట్టుకొని పడుకున్నాం అక్క, ఆ రోజంతా కూడా నాకు ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఎక్కువగా ఉంది. అంటే ఎక్కువగా నెగిటివ్గా చెడు ఆలోచనలు అండి. ఏదైనా సరే మనం ఏదైనా ఒక మంచి చేద్దామని నిర్ణయించుకుంటాం, కానీ ఆ పని మనం చేయనీయకుండా అడ్డుకోవడం కోసం ఏదైనా చెడు ఆలోచనలు రావటం, అలా మైండ్ అనేది డైవర్ట్ అయిపోవటం, మైండ్ అసలు చాలా టెన్షన్గా ఉండటం, అలాంటివన్నీ కూడా నివారణ అవ్వాలి అని అంటే కనుక ఈ పటికతో చేయొచ్చండి. ఈ పటిక అంత బాగా పనిచేస్తుంది. మీరు ఒక్కసారి ఉపయోగించి చూడండి. మీరు ఎన్ని రోజులు చేయాలక్క ఇలాగా అని అంటే కనుక ఆ పట్టికను ఒకసారి పెట్టారని అంటే 3 రోజుల పాటు అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మిగిలిన ముక్క ఏదైనా ఉంటే కనుక అది మీరు తీసి ఏదైనా చెట్లలో అయినా సరే పడేసేయచ్చు. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఈ పటికతో ఇన్ని ప్రతిఫలాలు ఉన్నాయా మనకి, అంటే ఇన్ని లాభాలు ఉన్నాయా అనే విషయాన్ని మీకే తెలుస్తుంది అనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.